మన దగ్గర ట్రాక్టర్ ఉంది, ట్రాక్టర్ మీద తీసుకుపోవాలి, ట్రాలీ కాదు మరి, కల్టివేటర్ మీద వేసుకపోవాలి. ఆ బొంగులు ఉంటాయి, అవి కింద పడి పది పది తీసుకపోయినా కానీ అవి మూడు వందల కట్టెలు ఉన్నాయి, ముప్పై చుట్లు తిరగాలి. ఇట్లా తీసుకపోతే రెండే సార్లకు అయిపోతాయి. ఇగో ఈ బెడ్స్ అయితే గుర్తుపెట్టుకోరి. ఇప్పుడు మనం ట్రాక్టర్ దగ్గర పోతున్నాం కదా, కల్టివేటర్కి ఏం చేసి బెడ్లు కొట్టినో చూపిస్తా. ఇలా మనము నెక్స్ట్ పంట ఏనికైతే క్లీన్ చేస్తున్నాం కదా, ఇలా పైపులు అయితే మొత్తం ఇటు బయటకు గుంజేసిన. అయితే ఇలా కట్టెలు ఉన్నాయి. ఈ కట్టెలు మనం ఇంతకుముందు టమాటా స్టేకింగ్ అయితే చేసినాం, దాని గురించి అయితే ఈ కట్టెలు అలానే ఉన్నాయి, తీసి కింద వండబెట్టిన. అయితే ఇవన్నీ ఇక్కడ కనిపిస్తుంది కదా మల్చింగ్ చేసింది, అలా టమాటా స్టేకింగ్ చేయాలి. అయితే అవన్నీ మొయ్యాలి మనం. మొయ్యాలంటే కష్టమైన పని. మన దగ్గర ట్రాక్టర్ ఉంది, ట్రాక్టర్ మీద తీసుకుపోవాలి, ట్రాలీ కాదు మరి, కల్టివేటర్ మీద వేసుకపోవాలి. ఆ బొంగులు ఉంటాయి, అవి కింద పడిపోతాయి. అట్లాంటి టైంలో ఒక్కరమే ఉన్నప్పుడు ఇటువంటి పనులు ఎట్లా చేసుకోవాలనేది అయితే ఈ వీడియో ఉంటుంది. ఏముండదు దీనిలో, కాకపోతే ఆ కట్టెలు ఎట్లా మోయాలనేదే చూపెడతా. అదే మనము ఎన్ని తీసుకుపోతాం, ఒక్కసారి తీసుకుపోతే పది తీసుక పది తీసుకుపోతాం అనుకో. పది తీసుకపోతే అవి ఏముంటాయి, పేడ్లు ఉంటాయి. ఆ పేడ్లన్నీ మంచిగా చెక్కుతాయి మన చేతులల్లో, గోర్లల్లో, అన్నిల్లో. దానికోసం అయితే ట్రాక్టర్ కల్టివేటర్ మీద అయితే తీసుకుపోవాలి. అది ఎట్లా అనేది అయితే చూపిస్తా. పది పది తీసుకపోయినా కానీ అవి మూడు వందల కట్టెలు ఉన్నాయి, ముప్పై చుట్లు తిరగాలి. ముప్పై చుట్లు తిరిగే వరకు మనకు పొద్దు గుర్తు అయిపోతుంది. కాకపోతే ఇట్లా తీసుకపోతే రెండే సార్లకు అయిపోతాయి. అది ఎట్లనో చూపిస్తా. ఇప్పుడైతే మనం ట్రాక్టర్ దగ్గరికి పోదాం. ఇగో ఈ బెడ్స్ అయితే గుర్తుపెట్టుకోరి. ఇప్పుడు మనం ట్రాక్టర్ దగ్గర పోతున్నాం కదా, కల్టివేటర్కి ఏం చేసి బెడ్లు కొట్టినో చూపిస్తా. ఇంతకు ముందు అయితే ఆ బెడ్ మేకర్ ఎట్లా తయారు చేయాలనో కూడా చూపెట్టినా, ఒకసారి అది కూడా చూడండి. ఆ వీడియో కూడా లక్ష పన్నెండు వేల మంది చూసిర్రు దాన్ని. ఇక మన ట్రాక్టర్ అయితే అక్కడ ఉంది. ఇక మనం ఆటో ఆటో ఉన్నది మనకోటి. ఇక్కడ రోటోవేటర్, ఈ కల్టివేటర్ చూస్తారు కదా, ఈ కల్టివేటర్కి అయితే రెండు దిక్కులు ఇట్లా మన డ్రమ్ అయితే కట్ చేసిన, కట్ చేసి అటు ఒకటి ఇటు ఒకటి కట్టిన. అట్లా కడితేనే ఆడ బెడ్ అదనమాట. మనం సింపుల్గా చేసుకునే పనులు ఎట్లుంటాయి అంటే ఇక గట్లుంటాయి. ఎందుకంటే మనకు బెడ్ మేకర్ కావాలంటే ముప్పై ముప్పై ఐదు వేలు కావాలి, అంత పెట్టేటట్లేము. ఇక ఉన్న డ్రమ్మును కోసి అయితే అట్లా సెట్ చేసి ఆ బెడ్లు అయితే కొట్టేసిన. ఇప్పుడు నెక్స్ట్ అదే మనం పెయిన్ వేయకూడదు అనమాట, గుడ్డిగా చెప్పాలంటే. ఈ కట్టెలు అయితే తీసుకొద్దాం. స్టార్ట్ చేయక చాలా రోజులు అవుతుంది ట్రాక్టర్. ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఏం పని ఉంటుంది, మనం ఫస్ట్ అప్పుడు ఏప్రిల్ జన జనవరిలో ఇట్లా పెట్టుకున్న పంటలకే దున్ని లాస్ట్ చెట్ల కింద పెట్టేస్తాం. ఇంకేం పని ఉంటుంది, ఆ పని చూస్తారే ఉంటుంది. ఇక మళ్ళీ మనం ఆడ మోయాలంటే ఇక కలవని పని అది. స్టార్ట్ అయిపోయింది.
అయితే ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఇళ్ళకేంచి రెండు గట్టి కట్టెలు తీసుకోవాలి. ఈ ఎల్తా కట్టెలలో మనకి ఏ కట్టెలు అయినా సరే రెండు గట్టిగా ఉంటే సరిపోయా. ఆ రెండు గట్టెలు గట్టి కట్టెలు తీసుకొని ఇట్లా ఇరికియాలి. ఇట్లా ఇరికిచ్చేసి చూసిరా, రెండు కట్టెలు అయితే అందులో ఇరికిచ్చిన. అయితే అట్లా ఇరికియంగానే మనం ఉంటాయి అనుకొని అన్ని కట్టెలు వేసి మనం తీసుకుపోతాం కదా, అస్సలు ఉండేవి అవి. ఎందుకంటే మన ట్రాక్టర్ అనేది జట్కిస్తుంది కాబట్టి జట్కిచ్చినప్పుడు ఈ కట్టె ఇంత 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 ఇట్లా ముందటికి పోతుంది, పోయి ఆ టైర్లకు అయితే తగులుతుంది. అయితే ఈ ప్లేస్లో ఒక తాడు కట్టుకొని దాన్ని ఇటు మీద నుంచి ఇటు అయితే కట్టుకోవాలి. మీకు కట్టినాక చూపిస్తా. అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, మేడి మలక అయితే వేసుకోవాలి ముందుకు. వేసుకొని ఈ తాడును అనేది ఇట్లా వెనక కట్టుకోవాలి. ఇట్లా వెనక దానికి వేసి ఇక్కడ కట్టేసుకుంటే ముందుకు పోకుండా ఉంటుంది అనమాట. ఇట్లా రెండు కట్టెలు అయితే కట్టేసిన. కట్టేసి ఇక ఇవి ఎంత బరువు అయితే ఆపుతాయి అని మనకు అవగాహన ఉంటుందో అంతవరకు అయితే బరువు పెట్టుకొని ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఎక్కువ తక్కువ బరువు పెట్టినామంటే ఈ మధ్యలో జట్కిచ్చినప్పుడు ఏడు ఇరిగిపోయినా కానీ మళ్ళీ మొదటికేంచి వస్తుంది. దానికంటే మోసుకుంది నయం అనిపిస్తుంది. అట్లా కాకుండా ఒక లిమిట్ ప్రకారం అయితే తీసుకుపోదాం. ఇలాగే చాలా తక్కువ సమయంలో కట్టెలు అయితే తీసుకొచ్చి మన టమాటాలు అయితే వేయడం జరిగింది. నెక్స్ట్ డే నుంచి అయితే ఈ కట్టెలు అయితే వాతిన. ఇక మన టమాటాకు సంబంధించి స్టేకింగ్ వర్క్ ఈ సంబంధించిన పనులు అయితే మన ఛానల్ రాబోతున్నాయి. దానికోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.